Hi friends, voice of Telangana సామాన్యుడి గళం ద్వారా నేను చేస్తున్న ఈరోజు వీడియో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర దాటిపోయిన తర్వాత కార్యకర్తల మనోభావాలు ఎలా ఉన్నాయని అంటే, ఎందుకంటే నేను కూడా ఒక కాంగ్రెస్ కార్యకర్తగా పార్టీ కోసం కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు ఎలా ఉన్నాయని చాలామంది వీడియో చేయమని అడగటంతో నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ కేసీఆర్ చేసిన లోపాలు, కాళేశ్వరం ప్రాజెక్టు ఫెయిల్ అయింది, లక్షల కోట్ల అప్పులు చేశాడు, రైతు బంధు పేరు మీద ప్రజాధనాన్ని మొత్తం దుర్వినియోగం చేశాడు, ఇలా చెప్పుకుంటూ పోతే వీటన్నిటి వల్ల ఊరికొక శ్మశాన వాటిక కట్టి వాటిని నిరుపయోగంగా పడిపోయి ఉన్నాయి. తడి చెత్త పొడి చెత్త కేంద్రాలు అన్నీ నిరుపయోగంగా పడిపోయి ఉన్నాయి. వీటన్నిటి ప్రజా ఇవన్నిటికీ పెట్టిన ప్రజాధనం మొత్తం దుర్వినియోగం అయిపోయింది. దానివల్ల మన రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. అప్పుల్లో కూరుకుపోయి మనం అప్పుల్లో పడ్డామన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. దీన్ని షార్ట్కట్లోనే చెప్పదలుచుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్ ముందు చెప్పబోయే పాయింట్లకు వీటికి కొంచెం లింక్ ఉంటుంది కాబట్టి ప్రతిసారి కేసీఆర్ని విమర్శించడమే పనిగా పెట్టుకోవద్దు కదా. అందుకనే ఆ కేసీఆర్ చేసిన తప్పుల వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడం కూడా కేసీఆర్ చేసిన తప్పులే కారణం. ఇది మనం అందరం కాంగ్రెస్ కార్యకర్తలు మొట్టమొదటిసారిగా గుర్తించాలి. ఇక రెండొక పాయింట్, మన పరిపాలన విభాగం ఎలా ఉంది సార్? రేవంత్ రెడ్డి సార్ గారు చెప్పినట్టు ఎనిమిది లక్షల కోట్ల అప్పు జరిగింది. ఎనిమిది లక్షల కోట్ల అప్పు కేసీఆర్ చేశాడు, జీతాలు ఇవ్వడానికి కూడా సరిపోని పరిస్థితి వచ్చింది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పింది వాస్తవం. ఇది వందకు వంద శాతం మనందరం అంగీకరించాలి. కేసీఆర్ చేసిన తప్పులు, కేసీఆర్ చేసిన పాపాల వల్ల ఆ భారం ప్రజా ప్రజల మీద పడబో పడుతుంది. ఈ ప్రభుత్వాలు కూడా, కొత్తగా వచ్చిన ప్రభుత్వాలు కూడా వాటిని అందించలేకపోతుంది అని సరే రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ నేను ఒకటే అడుగుతున్నాను సార్, రేవంత్ రెడ్డి సార్, వాడు తప్పు చేశాడనే మనకు అధికారం ఇచ్చారు ప్రజలు. మనం అదే సాకును రెండు సంవత్సరాల తర్వాత కూడా చెప్తే ప్రజలలో ఆమోదయోగ్యంగా ఉండదు. మీ సమర్థత మీద మాకు నమ్మకం ఉంది సార్, కానీ ఒక కార్యకర్త నేను క్షేత్రస్థాయిలో అంటే అందరూ అధికారంలో ఉన్నప్పుడు పొగిడేవాళ్ళు, భజనలు చేసేవాళ్ళే ఉంటారు. కానీ పది సంవత్సరాలుగా కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్త యొక్క మనోభావం ఏంటో నాకు తెలుసు. ఎందుకంటే నేను ప్రతిపక్షంలో ఉన్న కానించి పార్టీ కోసం కష్టపడి, పార్టీ కోసం తిరిగి, పార్టీ కోసం నిలబడి, కార్యకర్తల మధ్యనే మమేకమై ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచి రెండు సంవత్సరాలన్నా కూడా ఏమాత్రం ఫలితం మాకు అందకుండా ఇంకా కష్టపడుతూనే ఉన్నాం. మాకు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కొత్తగా ఇప్పటికీ అప్పుడు ఖర్చు పెట్టాం, ఇప్పుడు ఖర్చు పెడుతున్నాం, ఎప్పుడు ఖర్చు పెడుతూనే ఉన్నాం. ప్రతి కార్యకర్త కూడా ఖర్చు పెడుతూనే ఉన్నాడు ఇంకా ఇంకా. కానీ సార్, ఈ ఉచిత పథకాలు అనేటి ఎంత డేంజర్ అనేది ఇప్పటికైనా ప్రజా ప్రజలు గమనించాలి, ప్రభుత్వాలు గమనించాలి. ఎన్ని సంవత్సరాలు సార్ ఇట్లా ఉచితాలు ఇచ్చుకుంటూ, ఉచితాలు అలవాటు చేసి, ఉచితాలు అలవాటు చేసి రాను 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 ఆయన ఉచితాల వల్లనే ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశాడు. ఇప్పుడు మనం ఈ ఉచితాలు కొనసాగించాలంటే మనం ఒక ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయాలి. ఇట్లా దేశం మీద భారం పడుతూ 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 చివరికి ఏమవుతుంది? ప్రజలకు కావాల్సిన దాన్ని అందించకుండా ప్రజలకు అవసరం లేని సోమరితనం చేసే వాటిని అందించడం వల్ల ఏమొస్తుంది? దీనికి ఒక ఫుల్ స్టాప్ ఎవరో ఒకరు ముందు పడి పెట్టాలి. ఎందుకంటే ఇంతమంది తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ముఖ్యమంత్రులుగా పనిచేశారు, కానీ ఎవరికి రాని పేరు ఒక ముగ్గురు ముగ్గురు ముఖ్యమంత్రులకు మాత్రమే వచ్చింది. ఒకటి నందమూరి తారక రామారావు గారు, రెండు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మూడు చంద్రబాబు నాయుడు గారు. ఈ ముగ్గురికి ఎందుకు వచ్చిందంటే వీళ్ళు ఉచితాల వల్ల వీళ్ళకి పేరు రాలేదు.
చంద్రబాబు నాయుడుకి తనకి సాఫ్ట్వేర్ రంగాన్ని డెవలప్ చేయటం వల్ల ఒక భవిష్యత్ తరాలకి వాటిని ఒక రకమైన ఆశాజనకంగా ఉండటం వల్ల ఈరోజు హైదరాబాద్ సంపద వృద్ధి చెందటంలో ఉండటం వల్ల వీటన్నిటి వలన అతనికి నేమ్ వచ్చింది తప్పించి వేరే తీరుగా అతనికి నేమ్ రాలేదు. అది చంద్రబాబు నాయుడు చేసిన గొప్పతనం. రెండు, రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు సామాన్యునికి అందని విద్యను వైద్యాన్ని సామాన్య జనాలకు తీసుకొచ్చారు, వచ్చేశాడు. విద్యను వైద్యాన్ని అంటే ఒక పేదవాడు కూడా కార్పొరేట్ కాలేజీలో చదవటం నుంచి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయటం అందించాడు. సో అందువల్ల ఆయనకు నేమ్ వచ్చింది. కడుపుకు తిండి దొరకని పరిస్థితుల్లో ప్రతి పేదవాడికి రెండు రూపాయల కేజీ బియ్యం ఇవ్వటం వల్ల ఆయనకు నేమ్ వచ్చింది. సో ఇలా ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క విధానం ఉంటుంది. ఆ విధానం వల్ల వాళ్ళకి నేమ్ వచ్చింది. ప్రజల్లోకి ఉచిత పథకాలు ఇవ్వటం వల్ల నేమ్ రాలేదు. అదే ఉచిత పథకాలు ఇవ్వటం వల్ల నేమ్ వస్తుందంటే ప్రతి ఒక్కరు సార్ సంపద సృష్టించకుండా ఉచిత పథకాలు ఇవ్వాలంటే అందరు ఇస్తారు. కానీ అందరు ముఖ్యమంత్రులు కూడా మంచి పేరు సంపాదించాలని ఉంటారు. కానీ కొంతమంది ముఖ్యమంత్రులకి ఎందుకు మంచి పేరు వస్తుందంటే కారణం ఏంటంటే వారు సృజనాత్మకతతో ఆలోచిస్తారు, వాళ్ళు గొప్పగా ఆలోచిస్తారు, అంటే ముందు తరాల గురించి ఆలోచిస్తారు, ఇప్పుడు ప్రజలకు ఏం అత్యవసరమో వాటి గురించి ఆలోచిస్తారు. అప్పుడు వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. కానీ సంపద ఉంటే ప్రతి ఒక్కరు పథకాలు పంచిపెట్టవచ్చు సార్. దానివల్ల ముఖ్యమంత్రి గొప్ప పేరు వస్తుందంటే నేను అసలు నమ్మను. సో పథకాల వల్ల కాదు, సృజనాత్మకత వల్ల ప్రజలకు ఏమందించాలో దానివల్ల పేరు వస్తుంది మాత్రం నేను చెప్తున్నాను. వాళ్ళు చేసిన తప్పులను పదే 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 మనం చెప్పడం వల్ల మనకు ఒరిగే లాభం ఏం లేదు. నేను ఇప్పటికీ చెప్తున్నాను సార్, కష్టపడ్డ కార్యకర్త సంతృప్తిగా లేడు, ఓట్లేసిన ప్రజలు సంతృప్తిగా లేరు. అట్లా అని చెప్పి దీనికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ గత ప్రభుత్వం చేసిన పాపాలు. కానీ ఆ పాపాలను కడగాల్సిన అవసరం కూడా మన మీద ఉందని నేను పదే ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాను. ఎలా కడగాలో కూడా నాకు తెలిసినంత వరకు ఇప్పుడు పథకాలన్నీ కొనసాగించలేము సార్, ఖచ్చితంగా కొనసాగించలేము. కానీ కొన్ని పథకాలు తప్పవు. రైతు బంధు అది తెలంగాణకు ఆయువు పట్టు, ఖచ్చితంగా రైతు బంధును కంప్లీట్ చేయాలి. దాని ప్లేస్లో రైతు రుణమాఫీని ఆపినా తప్పులేదు, కానీ రైతు రుణమాఫీని ప్రజలు అడగలేదు, మనమే చెప్పుకున్నాం. దాని సగం దీని సగం చేయకుండా రైతు బంధును పూర్తి చేయండి. రెండు, పింఛన్లు ఎలాగో కంటిన్యూ అవుతూనే ఉన్నాయి, వాటిని కంటిన్యూ చేస్తున్నాం. కానీ ఇవి మిగిలిన ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం అనేది నా దృష్టిలో ఒక విఫల ప్రయోగం సార్, దాన్ని కంపల్సరీ క్యాన్సిల్ చేయాలి. జీరో కరెంటు కూడా రెండు వందల రూపాయలు కట్టలేని పరిస్థితుల్లో ఏ ఎవరు ఉండరేమో, సరే అది కొంత ఉపయోగపడుతుందేమో, కానీ ఆ రెండు రెండు ఉచిత విద్యుత్తును కూడా తీసేసి దాని ప్లేసులో విద్యను వైద్యాన్ని ప్రైవేటీకరణ నుంచి మొత్తం ప్రభుత్వ పరిధిలోకి తీసుకురావాలి. ఒక అడక్క తినేవాడు ఏ స్కూల్లో చదువుతాడో ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు కూడా అదే స్కూల్లో చదివే విధానాన్ని అమలు చేయండి. ఒక అడక్క తినేవాడు ఏ హాస్పిటల్ అయితే వైద్యం చేసుకుంటాడో ఐఏఎస్ ఆఫీసర్ కూడా అదే దాంట్లో వైద్యం చేసుకునే విధానాన్ని తీసుకురండి. ఒక మంత్రి కొడుకు ఎక్కడైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటాడో అక్కడే ఇవి తీసుకురండి సార్. మీకంటూ ఒక మార్క్ వస్తుంది, మీకంటూ ఒక మార్పు వస్తుంది.
ఇది చరిత్రలో నిలిచిపోయే విధంగా నిలిచిపోతారు. ఇది చేయండి సార్, కానీ ఇది చేయకుండా గత ప్రభుత్వాలు చేసిన తప్పుల్ని పదే పదే విమర్శించడం వల్ల ప్రజల్లో ఏ మార్పు రాదు. ఒకడు దొంగ కాబట్టినే మన చేతికి ఇచ్చారు. మనం దాన్నే ప్రతిసారి మన పక్కన భజనలు కొట్టే వాళ్ళు ఉంటారు. మనం ఇదే కేసీఆర్ మీద నిందేలేదు సార్. సంవత్సరం నమ్ముతారు, ఆరు ఆరు నెలలు నమ్ముతారు, కానీ రెండు సంవత్సరాల తర్వాత కూడా మనం అదే అంటే మన సమర్థత నిరూపించుకోకపోతే మనం చరిత్రలో మనకంటూ ఒక పేజీ ఉండదు. మీరు కింది స్థాయి నుంచి ఒక జెడ్పీటీసీ నుంచి సీఎం అయిన మీరు చరిత్రలో నిలిచిపోయే పనులు చేయాలని, ఆ చరిత్రలో నిలిచిపోయే పనులు కూడా ఇవి ఇవి రెండు ఇస్తే ప్రజలకు ఏ ఉచితాలు అవసరం లేదనేది మాత్రం కార్యకర్తల మనోభావాలు. ఇంకొకటి చెప్తున్నాను సార్, కార్యకర్తలు పదే పదే కోరుకుంటున్నారు. ఇప్పటికి రెండు సంవత్సరాల కాలం గడిచిపోయింది. సర్పంచులు, మున్సిపాలిటీలు అయిపోయినాయి, ఎంపీటీసీలు అయిపోయినాయి, జెడ్పీటీసీలు అయిపోయినాయి, స్థానిక సంస్థల వ్యవస్థ మొత్తం కుంటుపడిపోయింది. మీరు ఎందుకు ఆపుతున్నారనేది ఇప్పటికీ ప్రజలకు అర్థం కావట్లేదు సార్. ఓటమి గెలుపు అనేది ధైర్యంతో కూడుకున్న విషయం. ఖచ్చితంగా సర్పంచులకు ఎవరైతే సర్పంచ్ అనేది ఒక లోకల్లో ఉన్న క్యాడర్ని బట్టి వచ్చేది, దానివల్ల ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఆగిపోతున్నాయి, కార్యదర్శులు పనిచేయట్లేదు, వ్యవస్థ మొత్తం కుంటుపడిపోయింది. నిజం చెప్తున్నాను, కార్యదర్శుల పరిపాలన, అధికారుల పరిపాలన ఎప్పుడు బాగాలేదు. రాష్ట్రపతి పరిపాలన ఎలా ఉంటుందో అధికారుల పరిపాలన అలానే ఉంది. స్తంభించిపోయింది, కాలువలు స్తంభించిపోయాయి, వాటర్ స్తంభించిపోయాయి, అక్కడున్న శుభ్రత పరిశుభ్రత స్తంభించిపోయింది, అన్ని విధాలుగా గ్రామీణ వ్యవస్థ మొత్తం స్తంభించిపోయింది, మున్సిపాలిటీ వ్యవస్థ స్తంభించిపోయింది. సార్ మనం ఎప్పుడో కార్యకర్తలు కష్టపడ్డారు, వాళ్ళకి రోజుకు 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 రోజు ధైర్యం సన్నగిల్లుతుంది. ఇంకా వాళ్ళు ప్రజలకు సేవ చేసే భాగ్యం రాక రెండు సంవత్సరాల కాలం గడిచిపోయినాక కూడా ప్రజలకు సేవ చేసే భాగ్యం పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి రాకపోతే వాళ్ళు నిరాశ నిస్పృహలు వచ్చి ప్రభుత్వం మీద వాళ్ళకి, సార్ మనం తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు కేసీఆర్ హవా నడిచినప్పుడు కూడా కాంగ్రెస్ కార్యకర్త ఎక్కడ చెక్కు చెదరలే, కానీ ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్త చెక్కు చెదురుతుంది, ఆ ధైర్యం సన్నగిల్లుతుంది. మనం అధికారంలో లేనప్పుడు ధైర్యం సన్నగిల్లని కార్యకర్తకి ఇప్పుడు ధైర్యం సన్నగిల్లుతుందంటే ఆ ధైర్యాన్ని మళ్ళీ అందించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు మొత్తం ధైర్యాన్ని కోల్పోయిన కాంగ్రెస్కు ఊపిరిపోసింది మీరే. ఇది నమ్మలే, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్మిన సిద్ధాంతం, నేను చెప్పిన మాట ప్రకారం కాదు, ప్రతి కార్యకర్తకు ఊపిరిపోసింది మీరే. కానీ మళ్ళీ అదే కార్యకర్త ఇప్పుడు ధైర్యం సన్నగిల్లిపోతుంది, పార్టీ మీద వ్యతిరేకత మూటగట్టుకుంటున్నారు ప్రజలలో. ఇదన్నిటి తిరిగి రాయాలంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టాలి, ఉచిత విద్య, ఉచిత వైద్యం, అందరికీ సమాన విద్య, సమాన వైద్యం అందించాలి, మీరన్న రైతు బంధును కంప్లీట్ చేయాలి. ఇవన్నీ చేసి ప్రజల్లోకి ధైర్యంగా వెళ్ళే ధైర్యాన్ని కాంగ్రెస్ కార్యకర్తకి ఇవ్వాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను చెప్తున్నాను సార్, మీరు దయచేసి దీని మీద దృష్టి పెట్టండి. కేసీఆర్ చేసిన తప్పులు పదే పదే చెప్పడం వల్ల మనకు వచ్చే ఒరిగే ప్రయోజనం లేదు. ఎందుకంటే కార్యకర్త యొక్క మనోభావం ఇది. నేను ప్రతి ఎమ్మెల్యే గారి మీటింగ్కి వెళ్ళినప్పుడు బయట కార్యకర్తలు మాట్లాడుకునే మాటలను మాత్రమే నేను చెప్పాను. ఇవి నా సొంత మాటలు కాదు, నా సొంత ఉద్దేశం కాదని చెప్పుకుంటూ జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.